వి షుడ్ గో అహెడ్ విత్ డిస్కసింగ్ ఆల్ ఆఫ్ దీస్ పాయింట్స్ అండి నా మొట్టమొదటి క్వశ్చన్ ఏంటంటే ఈ ఫైవ్ ఇయర్స్లో మీరు చూసుకుంటే జగన్ గారి ప్రభుత్వం వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లో ద మోస్ట్ యునీక్ అసలు ఇంతవరకు ఏ స్టేట్లో తీసుకురాని హెల్త్కి సంబంధించిన ఏదైనా ఒక ఇనిషియేటివ్ ఉంది అంటే అది ఏంటి అని అంటే మీరేం చెప్తారు ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ వా మీరు అదే చెప్తారా నేను అనుకున్నాను ఎనీవే యా చెప్పండి మ్యామ్ దిస్ ఇస్ వన్ సింగిల్ యూనిక్ ప్రోగ్రామ్ అవార్డ్ ది హాన్రబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హీ యునో స్టెప్డ్ అవుట్ హీ థాట్ బియాండ్ ది బాక్స్ అండ్ గేవ్ లైఫ్ టు దిస్ ప్రోగ్రామ్ అనే చెప్పొచ్చు మీకు సమస్య వస్తే లేదా మాకు ఒకరికి సమస్య వస్తే ఒక క్యాటగిరీ ఆఫ్ పీపుల్ హూ కెన్ అఫోర్డ్ దే హెనీ ఆప్షన్స్ బికాస్ వాళ్ళ సిచ్యువేషన్ కావచ్చు వాళ్ళ లైఫ్ స్టైల్ కావచ్చు ఇట్స్ పర్మిటింగ్ దెమ్ టు అఫోర్డ్ వాట్ ఎవర్ ఈజ్ అవైలబుల్ జస్ట్ అట్ దేర్ డోర్ స్టెప్స్ ఇది ఒక కేటగిరీ ఆఫ్ పీపుల్ గురించి మనం మాట్లాడుతున్నాం బట్ రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇంత కంఫర్ట్ అండ్ ఇంత కన్వీనియన్స్ అండ్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ రావాలంటే ఐ థింక్ ఇట్స్ నాట్ పాసిబుల్ బట్ ఇట్ ఈస్ పాసిబుల్ ఇన్ ద స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జస్ట్ బికాస్ ఆఫ్ అవర్ హాన్రబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ గారు ప్రివెంటివ్ కేర్ మీద అంటే వీ కెన్ సే లైక్ ప్రైమరీ హెల్త్ కేర్ మీద ఫోకస్ చేస్తున్నారు గ్రామ గ్రామాన మీరు తీసుకున్నట్టయితే ముఖ్యమంత్రి గారు ఆయన ముఖ్యమంత్రి ఆయన దగ్గర నుంచి కూడా చూసుకుంటే పదివేల ముప్పై రెండు డాక్టర్ వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్స్ అని తీసుకురావడం జరిగింది ఇది సుమారు ఒక రెండు వేల నుంచి రెండు వేల పై జనాభా పరిధిలో మనం తీసుకున్నట్టయితే గ్రామాల్లో ఒక విలేజ్ క్లినిక్ని మనం ఎస్టాబ్లిష్ చేసుకోవడం జరిగింది సో ఈ విలేజ్ క్లినిక్స్ వల్ల ఏమవుతుందంటే ఏ గ్రామంలో ఏ ఆరోగ్య సమస్య వచ్చినా కూడా ఆ నియరెస్ట్ ఫెసిలిటీ ఆ గ్రామ పరిధిలోనే ఈ ఫెసిలిటీ ఉంటుంది దీనికి అనుసంధానం చేస్తూ ఈ ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ ఏమవుతుందంటే ఆ ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాంలో నెలకి రెండు ఆ డాక్టర్స్ గ్రామానికి వచ్చి ఎప్పుడొస్తున్నారు ఏంటనేది కూడా ముందుగానే స్కెడ్యూల్ ఇచ్చి ఆ స్కెడ్యూల్ గురించి పూర్తి స్థాయిలో అవగాహన ఉంటుంది గ్రామస్తులకి ఆ డాక్టర్ గ్రామానికి వచ్చి అక్కడ ఓపీ కండక్ట్ చేస్తారు ఓకే ఓకే సో ఆ గ్రామస్తులందరినీ కూడా ఈ ఓపీలో చెక్ చేయడం జరుగుతుంది సో ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి డాక్టర్ గారు వచ్చారని చెప్పి చక్కగా అక్కడ ఒక ఓపీస్ అన్నీ కూడా దాంట్లో వైద్య సేవలు పొందడము వాళ్ళకు కావాల్సినటువంటి చెకప్స్ చేసుకోవటము టెస్టులు చేయడము అండ్ వాళ్ళకు కావాల్సినటువంటి మందులు అక్కడ ఉచితంగా తీసుకోవటము అండ్ గర్భిణీ స్త్రీలు అయితే ఏంటి నేటల్ పోస్ట్ నీటల్ కేర్ కావచ్చు చిన్నపిల్లలు కావచ్చు అడల్ట్స్ కావచ్చు ఎవరైనా నో మ్యాటర్ ఏజ్ గ్రూప్ అయినా కూడా వాళ్ళకు గ్రామస్థాయిలోనే ఈరోజు ఈ ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాంలో వైద్య సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితి జగనన్న ప్రభుత్వంలో నెలకొంది అండ్ దెన్ అక్కడితో ఆగట్లేదు మనం సో వీళ్ళ డేటా అంతా మనం రాసుకుంటాం లెట్సే ఒక లక్ష్మమ్మ గారు వచ్చారు ఆ లక్ష్మమ్మ గారిని చూస్తున్నాము లక్ష్మమ్మ గారిని చెక్ చేస్తున్నాము టెస్ట్లు కావాలంటే చేస్తున్నాము ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా మనం మనం ఎలక్ట్రానిక్ డేటాలో మళ్ళీ మనం స్టోర్ చేసుకుంటాం డిజిటలైజ్ చేసుకుంటాం ఆ లక్ష్మమ్మ డేటా మొత్తం మన దగ్గర ఉంటుంది ఇప్పుడు వచ్చినప్పుడు ఏం చూసాము ఏం టెస్ట్లు చేసాము బీపీ షుగర్ ఇలాంటివన్నీ కూడా ఎన్సీడీ స్క్రీనింగ్ సంబంధించి అన్నీ మనం నమోదు చేసుకుంటాం తన వెల్ బీయింగ్ గురించి మనం రాసుకుంటాం అండ్ దెన్ మళ్ళీ నెక్స్ట్ విజిట్లో లక్ష్మమ్మ గారు మళ్ళీ వచ్చినప్పుడు ఏమైంది ఎలా ఉంది ఏం చేసాం అనేది ఇలా కంటిన్యూస్గా ఈ హిస్టరీ అనేది మనం బిల్డ్ చేస్తూ ఉన్నాం ఓకే సో అదంతా కూడా మన దగ్గర ఉంటుంది అండ్ దెన్ ఇది ఒక ఆస్పెక్ట్లో మనం చూస్తాం అండ్ రెండోది ఈ ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాంలో ఎవరైనా ఆ గ్రామంలో బెడ్ ఎడ్ అని ఉంటారు అండ్ ఇట్స్ ఈజీ అంటే ఒక న్యూక్లియర్ వేలో మనం చూడొచ్చు టూ థౌజండ్ పాపులేషన్ మనం చూసినప్పుడు ఆ గ్రామంలో ఎంతమంది బెడ్ ఎడ్ అని ఉన్నారో డేటా మన దగ్గర ఉంటుంది డాక్టర్లు ఉన్నదే తక్కువ డాక్టర్లు ఉండేదే కష్టం అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు ముఖ్యమంత్రి జగనన్న డాక్టర్ని గవర్నమెంట్ డాక్టర్ని ఈరోజు బెడ్ ఇడ్ పేషెంట్ దగ్గరికి ఇంటికి పంపించి ఈరోజు అక్కడ వైద్య సేవలు అందించి కావాల్సిన టెస్ట్లన్నీ చేసి అండ్ కావాల్సిన మందులు ఉచితంగా ఇచ్చి వాళ్ళకు మంచి చెడులు చెప్పి ఆ ఫ్యామిలీకి భరోసానిచ్చి ఈరోజు వైద్య సేవలు ఇంటి దగ్గర అందిస్తున్నటువంటి గొప్ప ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం